దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ ఈ ఉదయకాలపు వందనములు. Praise the lord. ఈరోజు ధ్యానవాక్యముగా యోహాను రాసిన సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమును మనం చదువుకుందాం.
So the woman left her water jar and went away into town and said to the people.
Praise the Lord. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారివైన మా ప్రేమ కలిగిన యేసురాజా, ఈ ఉదయకాల సమయంలో చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. దాన్ని విరిచి మాకు వడ్డించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు ఇవ్వండి. అలాగనే ప్రభువా, నువ్వు నాతో మా అందరితో మాట్లాడి నీ కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటాం. యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తలుడైనటువంటి యోహాను మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి అని. Praise the lord. ఈరోజు మనము ఆ స్త్రీ విడిచిపెట్టినటువంటి కుండ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఎందుకంటే అసలు స్త్రీకి ఆ స్త్రీకి ఆ కుండతో ఉన్నటువంటి సంబంధం ఏమిటి? కుండ ఉన్నంతసేపు ఆ స్త్రీ ఎలాగుంది, కుండ లేని తర్వాత ఆ స్త్రీ ఎలాగుంది? Praise the lord. సాధారణంగా మనందరికీ తెలిసినటువంటి సందర్భము కనుక దానికి పెద్దగా వివరించవలసిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. సమరయ స్త్రీ వ్యభిచారం చేస్తూ జీవిస్తున్నటువంటి స్త్రీ. ప్రియులారా, కుండ ఎందుకు అవసరమైంది తనకు అంటే, తనను ఊరిలో ఎవ్వరూ విలువ ఇచ్చేవారు కాదు తనకి. తను ఒక సాధారణ మనిషిలాగా తనను ట్రీట్ చేసేవారు కాదు. తను అనేక రకాలైన ఈసడింపులకు, అనేక రకాలైన అనేక రకాలుగా దుర్భాషలకు లోనై అనేక ఇబ్బందుల్లో అసహనముతో చావలేక మనస్సాక్షిని చంపుకొని బతుకుతున్నటువంటి ఒక స్త్రీ సమరయ స్త్రీ. అయితే కుండ ఎందుకు, కుండకు ముందు కుండకు తర్వాత అని ఎందుకు చెప్పానంటే, తన అవసరానికి ఊరి బయటకు ఉన్నటువంటి బయట ఉన్నటువంటి బావి దగ్గరకు నీళ్లకు వెళ్ళి తన దాహమును తీర్చుకోవడానికి అనుదినము కుండ పట్టుకొని ప్రయాణం చేసేది. ఎప్పుడు ప్రయాణం చేసేది అంటే ఎవరూ లేని సమయములో, ఒంటరి వేళలో మాత్రమే. ఒంటరిగా, ఇక నేను ఒంటరిగా ఉన్నాను, ఇప్పుడు ఎవరూ లేరు ఈ మార్గంలో అన్నప్పుడు ఆమె వెళ్ళేది. ప్రియులారా, నిజంగానే మన దైనందిన జీవితంలో మన జీవితాల్లో అన్నీ ఉన్నను, సమస్తము ఆస్తిపాస్తులు ఉన్నవి, ఉద్యోగాలు ఉన్నవి, భార్య ఉన్నారు, భర్తలు, పిల్లలు, కుటుంబాలు, రక్త సంబంధీకులు, ఐశ్వర్యము అన్నీ ఉన్నను. ఒకసారైనా ప్రతి మానవుని జీవితంలో ఒంటరి అని అనుభవించినటువంటి స్థానం ఉంటుంది. Praise the lord. ఎందుకంటున్నానంటే మానవ హృదయములో దేవుడు తన కొరకు తాను నిర్మించుకున్నటువంటి ఒక స్థలం ఉంది. అక్కడికి ఎవరూ రారు, భార్య రాదు, భర్త, పిల్లలు, ఆస్తిపాస్తులు ఏది రాదు. ఆ స్థలం ఎప్పుడు శూన్యంగా ఉంటుంది. అక్కడికి దేవుడు వస్తేనే ఆ స్థలము పూడ్చబడుతుంది. అందుకే అన్నాడు, మీ హృదయములో అత్యున్నత స్థానమును కలిగి ఉన్నదేంటి అన్నాడు. ఆ అత్యున్నత స్థానమే ఇప్పుడు నేను చెప్పబడ్డటువంటి ప్రదేశం. ప్రియులారా, సమరయ స్త్రీ లాగానే మన జీవితంలో అనేక సార్లు ఒంటరిగా ఉన్నాం. ఎందుకో తెలుసా? అందరితో ఉన్న ఈసడింపులు లేని జీవితాన్ని మనం చూడలేదు. ఎన్ని సంపాదించినా ఇబ్బందులు లేనటువంటి స్థాయిలో మన జీవితం ఈరోజు కాదు, ఏ రోజు లేదు. ఎందుకు అంటే మానవ జీవిత యాత్రలో ఎన్నో మజిలీలు ఉన్నవి. ప్రతి మజిలీకి ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక స్థానం ఉన్నది. ప్రియులారా, ఎప్పుడు కానీ మనిషి ఒక్కడిగా రావాలి, ఒక్కడిగానే పోవాలి. కానీ ఈ మధ్య ఉన్న జీవిత కాలంలో తన జీవితమును జీవించడానికి, కలిగి ఉండడానికి అనేక సమస్యలను ఎదుర్కోవాలి. సమరయ స్త్రీ లాగానే సమరయ స్త్రీ క్రైస్తలాడు అనేక సమస్యలను మనం మనం ఎదుర్కొంటూ బ్రతకాలి. ప్రియులారా, మన దైనందిన జీవితంలో అనేక రకాల సమస్యల్లో మనం ఉన్నాం. చాలామంది మన జీవితాల్లో, సార్ నేను ఏరికోరి పెళ్లి చేసుకున్నాను, నా భార్య నన్ను అర్థం చేసుకోవటం లేదు, నా భర్తతో నాకు సమాధానం. ప్రియులారా, సమరయ స్త్రీ చెడు జీవితాన్ని కలిగి ఉంది కనుక ఊరితో సమాధానం లేదు. అన్నీ సవ్యంగా అన్నీ చూసి అన్నీ సరిగా ఉండి ఎన్నుకున్నాము కదా మన జీవితంలో, మనకెందుకు సమాధానం లేదు? ఎందుకంటే దేవుడు నిన్ను ఎన్నుకున్నప్పుడు, దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నప్పుడు, దేవునితో అంటుకట్టబడకపోతే సమాధానము నీకు లేదు. ఎన్నో రకాల శ్రమలు అనుభవిస్తున్నావు. ఆ శ్రమలను నీకు నువ్వు ఎత్తుకొని తిరుగుతున్నావు, మర్చిపోకూడదు. ఎత్తేయట్లేదు, వదిలేయట్లేదు. ప్రియులారా, ఏం చేస్తున్నావు? నీకున్న ఆర్థిక సమస్యను నువ్వు తల మీద ఎత్తుకొని తిరుగుతున్నావు. ఇప్పుడు ఎలాగంటే, నాకు ఇన్ని సమస్యలు ఉన్నవి, ఇన్ని అప్పులున్నవి, ఇంత విధాలుగా నేను బాధపడుతున్నాను, లేదా నా భర్తతో ఇన్ని సమస్యలు ఉన్నవి, నా భర్త నన్ను ఇలా అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు, నా భార్య నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతుంది, నా పిల్లలు నేను చెప్పినట్టు వినట్లేదు. ఎన్నో రకాల సమస్యలను మానవుడు ప్రతిదినము తన తల మీద ఎత్తుకొని తిరుగుతున్నాడు. ఎత్తుకొని తిరుగుతున్నాడే కానీ వాటిని ఎత్తేసే పరిస్థితిలో లేడు. ఎందుకు లేడంటే, నీ తలపై ఉన్న సమస్యల భారమును నీవు ఆలోచిస్తున్నావు, కానీ నీవు ముందుకు వెళుతున్నటువంటి మార్గములో నీ కళ్ళ ముందు నీకు రక్షణగా నీకు ముందుగా నడుస్తున్నటువంటి దేవుని యొక్క ప్రేమను నువ్వు చూడలేకపోతున్నావు. ఆ చూడలేకపోవడానికి కారణం కూడా మన వ్యక్తిగత దోషం కాదు ప్రియులారా. ఎందుకంటే మన తల మీద భారం ఉన్నది, తల ఎత్తి చూడలేనన్ని సమస్యలున్నవి ప్రతి వ్యక్తిగత జీవితంలో. అవి మానసికమైనవా శారీరకమైన పరమైనవా అనేది పక్కకు పెడితే, తల ఎత్తి దేవుణ్ణి చూడలేనన్ని సమస్యలు, ముందుకు చూడలేని, పైకి చూడలేని సమస్యలు లేవు. అన్ని సమస్యలతో సమరయ స్త్రీ తిరిగితేనే ఉంది, జీవిత చక్రాన్ని నడిపిస్తూనే ఉంది. యేసు ప్రభుల వారు వచ్చారు. ఎవరు సమరయ స్త్రీ దగ్గరికి రాలేదు, ఎవరు ఆమెని చూడలేదు. వచ్చి, అమ్మా నాకు కొన్ని నీళ్ళు ఇస్తావా అని అడిగారు. ప్రియులారా, దేవుని పిల్లలుగా ఉన్న మన దగ్గరికి యేసు ప్రభుల వారు ఎప్పుడో వచ్చారు. ఎప్పుడో యేసు ప్రభుల వారు మన జీవితంలో ఉన్నారు, మన ముందున్నారు. కానీ ఇంకా మనం సమరయ స్త్రీ తన కుండను మోసుకొని ఏకాంత వేళలో ఒంటరి సమయంలో ఒంటరిగా ప్రయాణం చేసినట్టు మన సమస్యలనే కుండ నెత్తి మీద పెట్టుకొని మోస్తూనే ఉన్నాం. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఉన్నాడనేటటువంటి నమ్మకమే. అర్థమైందా? మన సమస్యలను సమరయ స్త్రీ ఎలాగ ఒంటరిగా మోసిందో మనం అలాగనే మోస్తున్నాం తల మీద పెట్టుకొని. కారణం దేవుడున్నాడనే నమ్మకమే. ప్రియులారా, ఒక నిమిషం ఆలోచించండి. దేవుడున్నాడనే నమ్మకం ఉన్నప్పుడు దేవుడిని నీ తలపై భూషణ కిరీటంగా ఉంచుకున్నప్పుడు నీ సమస్యననే కుండను నీ తల మీద నువ్వు ఎలా మోయగలుగుతున్నావు? మళ్ళీ చెప్తాను, దేవుడు మనకు తల మీద ఉండాలి. ఎందుకు అంటే మనమే అన్నాం, నేను బ్రతుకు దినములన్నీయు నీకు మహిమ కలిగేలా బ్రతుకుతాను ప్రభు అని బాప్తిసం తీసుకున్న రోజు బాప్తిస్మ జలంలో ప్రమాణం చేస్తాం దేవుడికి, నీ కొరకు మాత్రమే బ్రతుకుతాను అని. మనకు తలగా దేవుడే ఉంటాడని. తలగా తల మీద నువ్వు యేసు ప్రభును మోస్తున్న నాడు నీ సమస్యలు అనేటటువంటి కుండను ఇందాక నేను చెప్పుకొచ్చాను కదా, ఎన్నిటితో బ్రతుకుతున్నామని, ఆ వాటన్నిటితో ఉన్నటువంటి జీవితాన్ని ఈ దినమున నువ్వు ఎలాగ మోయగలుగుతున్నావు? అందుకే చెప్పాను నేను ఏంటంటే, ఎందుకు మోస్తున్నామంటే దేవుడు ఉన్నాడనే నమ్మకంతోనే మోస్తున్నాం. ఇదే సాతాను యొక్క గొప్ప నమ్మకత్వం. సాతాను మనల్ని గొప్పగా నమ్మక గొప్ప దేవుడిపై అతి గొప్ప నమ్మకము కలిగిన విశ్వాసిగా ఉంచుతుంది. అన్ని జరిగినా దేవుడు ఉన్నాడు, దేవుడు ఎక్కడున్నాడు దేవుడు? నీ జీవితంలో దేవుడు ఎక్కడున్నాడు?
ఆ నమ్మకం ఉంది, ఓకే దేవుడు ఉన్నాడు. కానీ ఎక్కడున్నాడు? నీ తలమానికంగా ఉండవలసినటువంటి దేవుడు నువ్వు ఈ సమస్యలు అనేటటువంటి కుండనే మోస్తున్నావు. ఇన్ని సమస్యలను పెట్టుకొని, ఇన్ని ఆర్థిక సమస్యలను పెట్టుకొని దేవుణ్ణి చూడడం మానేసావు. కానీ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావు. దేవునితో నీ సమస్యను పంచుకోవడం మానేసావు, దేవుడు తీరుస్తాడని నమ్ముతున్నావు. నీకు దేవునికి మధ్య అడ్డంకిగా నిలిచినటువంటి నీ కుటుంబం, అది భార్య కావచ్చు, భర్తే కావచ్చు, పిల్లలే కావచ్చు, వాళ్ళనే పట్టించుకున్నావు. దేవుడు నీ భవిష్యత్ పట్ల ఏర్పరచబడినటువంటి ప్రణాళికను నీవు పట్టించుకోవడం లేదు. కానీ దేవుడే నా జీవితానికి అధిపతి అని నమ్ముతున్నావు. ఎలా సాధ్యం? ఇది ఎలా కుదురుతుంది? ఎంత మట్టుకు నీ జీవితంలో దేవుడు ఉన్నాడన్న నిజాన్ని నువ్వు నమ్ముతున్నావు? నీ నమ్మకం నిజమా? నిజంగానే దేవుడు ఉన్నాడా? ఇది నీకు నువ్వు పరీక్ష పరి పరిశీలించుకోగలిగిన రోజు. సమరయ స్త్రీ జీవితంలో జరిగిన ఆ కుండ వదిలేసి తన ఊరిలోనికి పరుగెత్తుకెళ్ళింది అన్న సందర్భము మనందరి జీవితాల్లో ఖచ్చితంగా జరిగి తీరాలి. నీ సమస్యలు అనేటటువంటి నీ ఇబ్బందులు ఆ దేవుడు తీరుస్తాడని దేనినైతే నువ్వు నమ్మి నెత్తి మీద పెట్టుకొని మోస్తున్నావో దాన్ని నీవు కింద ఎత్తివేయనంత మట్టుకు, పడవేయనంత మట్టుకు ప్రియులారా, నీ తల మీద యేసు ప్రభుల వారు ఆశీర్వాదం అనేటటువంటి కిరీటాన్ని పట్టుకొని రాడు నీకు పెట్టడానికి. ఉన్నామనే నమ్మకంలోనే బ్రతుకు ఉన్నాము, యేసుతో అనే నమ్మకంలో బ్రతుకుతున్నాము. కానీ నిజంగానే యేసయ్య మనతో ఉన్నాడా లేదా అన్నది ఈ ఉదయకాలమున మనల్ని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు. జాగ్రత్తగా మన జీవితాన్ని మనం పరీక్ష చేసుకొని తన కొరకు మనం ధైర్యంగా దేవుని కొరకు నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.
తండ్రి కృపగల దేవ, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం యేసయ్య. అవును తండ్రి దేవా, నీకు దాసుడు చెప్పిన విధముగా తండ్రి మా జీవితంలో కూడా తండ్రి దేవేసయ్య ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో తండ్రి సమర స్త్రీ సమరయ స్త్రీ తండ్రి అనుభవించిన ఆ యొక్క తండ్రి దేవ నిందలు, అవమానాలు, హింసలు ప్రతి తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి అనుభవించి ఉంటాము. కాబట్టి తండ్రి వాటన్నింటి నుండి తండ్రి ఒక్కొక్కటిగా విడిపిస్తూ తండ్రి మమ్మల్ని తండ్రి సంరక్షిస్తూ కాపాడుతూ కరుణిస్తున్న దేవానికి స్తోత్రములు. ఇంకా ఎంతమంది జీవితాల్లోనైతే తండ్రి ఈ వాక్యం వినుచున్న వారి జీవితాల్లో ఎంతమంది జీవితాల్లో అయితే తండ్రి దేవేసయ్య నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా యేసయ్య. మీరే తండ్రి ఎంతమంది జీవితాలు అయితే ఇలాంటి తండ్రి దేవ బాధలు అనుభవిస్తున్నారో వారందరికీ తండ్రి నెమ్మదిని మనశ్శాంతిని దయచేసి వారిని తండ్రి దేవేసే నిజమైన తండ్రి విలువగల పాత్రలుగా వారిని చేయమని ప్రార్థిస్తూ, ఈ వాక్యం ఇచ్చిన వారందరి హృదయాలను యొక్క స్పందన కలిగించి గొప్ప ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థిస్తూ ఏసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైయుండుగాక. ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును. అపవాది కార్యక్రియలకు అనంత కోటి నాశనము కలుగునుగాక. ఆమేన్. Praise the lord. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, మీ అందరికీ నా వందనాలు. మీ ప్రత్యేకమైన ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రది సంప్రదించవలసినటువంటి మా phone number nine four nine zero one nine four nine six four. దేవుడు మిమ్మల్ని సదా దీవించునుగాక. ఆమేన్.